ఇటు చూడే, ఇటు చూడే.
గాడ్సే వారసులారా, గాడ్సే వారసులారా, మోడీ! కేంద్ర ప్రభుత్వం నుండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం నుండి వైఖరి, వైఖరి నశించాలి. కేంద్ర ప్రభుత్వం నుండి వైఖరి. మోడీ, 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 అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా.
పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి ఆదేశానుసారం ప్రతి మండల హెడ్ క్వార్టర్స్లో గాంధీ విగ్రహం దగ్గర దగ్గర నిరసన దీక్షని చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఆర్మూర్ రూరల్ సంబంధించి ఆర్మూర్లో గాంధీ విగ్రహం దగ్గర నిరసన దీక్ష చేస్తున్నాం. ముఖ్యంగా మన్మోహన్ జీ గారు ఇరవై ఒక్క సంవత్సరాల క్రితం ఏదైతే ఎంజీఎన్ఆర్జిఏ జిఏ తీసుకురావడం జరిగింది. దాని యొక్క ముఖ్య ఉద్దేశం గ్రామాల్లో వలసలని నివారించి, ఏదైతే ఒక్కొక్కసారి గ్రామాల్లో సీజన్ ఉండదు, వర్షాలు సరిగ్గా పడవు, ఇబ్బందులు పడతారు రైతులు కానీ అక్కడ ఉన్న కార్మికులు కానీ ఇబ్బంది పడతారనే ఒక ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల ఐదులో ఎంజీఎన్ఆర్జిఎస్ కింద ప్రతి గ్రామంలో వంద రోజుల ఉపాధి హామీ ఇవ్వడం జరిగింది. గత ఇరవై సంవత్సరాలుగా నడుస్తుంది. కానీ గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి బీజేపీ ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ యొక్క ఎంజీఎన్ఆర్జిఎస్ని తీసేయాల, రద్దు చేయాలనే కంకణం కట్టుకుంది. ఎన్నోసార్లు ఇబ్బంది పెట్టుకుంటూ వచ్చింది. ప్రతి సంవత్సరం సుమారు నాలుగు వేల ఐదు వందల కోట్ల వరకు తెలంగాణ రాష్ట్రానికి కేంద్రం నుంచి దీనిపైన నిధులు వస్తాయి. అందులో సుమారు మూడు వేల కోట్ల వరకు కార్మికులు ఎవరైతే గ్రామాలలో పనిచేస్తారో వారికి, మిగతావి గ్రామాల్లో గ్రామ పంచాయతీలే కానీ, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలకు సుమారు పదిహేను వందల కోట్ల వరకు ఎంజీఎన్ఆర్ఎస్ ద్వారా మనం వాడుకోవడం జరుగుతుంది. కానీ ఒక పది పదిహేను రోజుల క్రితం లోక్సభలో బీజేపీ ప్రభుత్వం ఎంజీఎన్ఆర్జీఎస్ని తీసేసి వి రామ్జీ అనే ఒక కార్యక్రమం తీసుకుంది. దాంట్లో ఏమంటుండ్రంటే అరవై శాతం కేంద్రానిది, నలభై శాతం రాష్ట్ర ప్రభుత్వానికి అని చెప్పి కొత్తగా మెలకబెట్టారు. ఆల్రెడీ టీఆర్ఎస్ ప్రభుత్వంతో పది సంవత్సరాలు చేసిన అన్యాయానికి ఇప్పటికే ఫైనాన్షియల్గా ఇబ్బంది పడుతుంది మన రాష్ట్ర ప్రభుత్వం. ఈ యొక్క కార్యక్రమం ద్వారా పదిహేను వందల కోట్ల రూపాయలు సరాసరిగా మన ప్రభుత్వం పైన ప్రతి సంవత్సరం భారం పడుతుంది. అందులో భాగంగా హైదరాబాద్లో వివిధ మండలాల్లో, జిల్లాల్లో ఇప్పటికే నిరసన దీక్ష చేపట్టడం జరిగింది. ఏదైతే కొత్తగా ఫార్టీ సిక్స్టీ రేషియో పెట్టిర్రో దాన్ని తీసేసి ఎంజీఎన్ఆర్జీఏ ఏదైతే గతంలో ఉండేనో దాన్నే కంటిన్యూ చేయాలని చెప్పి కూడా మేమందరం కూడా ధర్నా కార్యక్రమంలో పాల్పంచుకొని కంపల్సరీగా ఈ యొక్క మీరు ఏదైతే తీసుకురావడం జరిగిందో దాన్ని పూర్తిగా మళ్ళీ వెనక్కి తీసుకొని పాత పద్ధతినే అవలంబించాల. దీని ద్వారా ఏం జరుగుతుందంటే ఇప్పటికే ఫైనాన్షియల్గా ఆర్థికంగా రాష్ట్ర ప్రభుత్వం ఇబ్బందులు ఉంది. పదిహేను వందల కోట్లు భారం పడితే ఏమవుతుందంటే మళ్ళీ ఏదైతే వంద రోజుల కూలీ ఉందో దాన్ని తగ్గించడానికి కేంద్ర ప్రభుత్వం యొక్క కుట్ర అని చెప్పి తెలియజేస్తూ ప్రజలు ఇదంతా కూడా గమనించాలా. ఏ రకంగా బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తున్న ఒంటెద్దు పోకడల్ని మీరందరూ కూడా గమనిస్తూ తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వానికి అండగా ఉండండి అని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. తప్పకుండా ఏదైతే గతంలో ప్రతి సంవత్సరం సుమారు నాలుగు వేల ఐదు వందల కోట్ల వరకు కేంద్రం నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి నిధులు వస్తున్నాయో అదే రకంగా మళ్ళీ కూడా నిధులు ఇయ్యాల్సిందే అని చెప్పి కూడా మేమందరం కూడా కోరుతున్నాం. మళ్ళీ ఒకవేళ మీరు ఒప్పుకోకపోతే గ్రామ గ్రామంలో కూడా ఈ యొక్క నిరసన దీక్ష.